ఇప్పుడు
ఇంకోటి అన్న, వందనాలు వందనాలు కూడా ఒక అద్భుతమైన పాట అప్పట్లో పాడుంటారన్న మా కోసం, నా ఫేస్బుక్ మిత్రుల కోసం, Balagam Tv ప్రేక్షకుల కోసం.
అవునన్న అవునన్న అంటే
ఇక్కడ రెండు నడుస్తున్నాయి అన్న. This is not a Facebook live.
రెండు పెట్టేసినావా?
రెండు అంటే
జర చెప్పి పెట్ట రాదే, చెప్పకుండా ఆన్లైన్లో పెడితే మేము పరిశాన్ అవుతామా? ఇళ్ళకెళ్ళి చూసేటోళ్ళు.
అంటే
వందనాలు వందనాలు మమ్ముగన్న మా తెలంగాణ, వందనాలు వందనాలు
వందనాలు మముగన్న మా తెలంగాణ,
వందనాలు వందనాలు మమ్ముగన్న మా తెలంగాణ.
వందనాలు వందనాలు మముగన్న మా తెలంగాణ.
చలో ఉద్యమాల రే ఉద్యమాల ఆహా ఉద్యమాల వందనాలమ్మో మాయమ్మో మా తెలంగాణ.
ఉద్యమాల వందనాలన్నో.
ఉద్యమాల వందనాలమ్మో మాయమ్మ మా తెలంగాణ,
ఓకే, మీరు చూస్తా, నువ్వు ఊరికే లైవ్లో రాకు.
ఉద్యమాల వందనాలమ్మో మాయమ్మో మా తెలంగాణ.
ఉద్యమాల వందనాలమ్మో మాయమ్మ మా తెలంగాణ.
మేకా పిల్లల అరుపులింటే మెదకు జిల్లా గుర్తుకొచ్చే, మేకా పిల్లల అరుపులింటే మెదకు జిల్లా మెదకు జిల్లా రగులుతున్నదే మాయమ్మో మా తెలంగాణ.
మెగా పిల్ల గుర్తులచే మెదకు జిల్లా ఉన్నదో మాయమ్మ మా తెలంగాణ.
ఆ పొరుకైనే సిద్ధామన్నదే మాయమ్మో మా తెలంగాణ.
ఆ పోరుకై మేము సిద్ధమన్నదే మాయమ్మ మా తెలంగాణ.
మాయమ్మ తెలంగాణ
కత్తుల కోలాట మాడిన కరీంనగరు జిల్లను జోడో,
కట్టమాడిన కరీంనగరు జిల్లను జోడు,
కరీంనగరు జిల్లను చూడు.
కత్తుల కోలాట మాడిన కరీంనగరు జిల్లను జోడో.
ఆ కత్తుల కోలాట మాడిన కరీంనగరు జిల్లను జోడు,
అరే కరీంనగరు ఆహా కరీంనగరు చల్ కరీంనగరు రగులుతున్నదే మయమ్మో మా తెలంగాణ.
కరీంనగరు రగులుతున్నదే మాయమ్మ మా తెలంగాణ.
పోరు బిడ్డల గంటనంటుందే మయమ్మో మా తెలంగాణ.
పోరు బిడ్డల గంటనంటుందే మాయమ్మ మా తెలంగాణ.
ఇట్లా తెలంగాణ ఉద్యమ టైంలో ఉస్మానియా యూనివర్సిటీలో మీటింగ్ పెట్టినప్పుడు ఇవన్నీ జిల్లాల వారీగా వచ్చినప్పుడు కరీంనగర్ అని వచ్చినప్పుడు కరీంనగర్లో అందరూ ఒక్కటేసారి ఓ అని చెప్పేసి కేకలు పెట్టొద్దన్న.
అంటే కరీంనగర్కు ఉన్న గొప్పదనం ఏంటంటే, మన ఉమ్మడి కరీంనగర్కి ఒక ఉద్యమ నేపథ్యం ఉంటుంది, మొత్తం నక్సలిజం భావాలు ఎక్కువ ఉంటాయి కదా అప్పుడు అప్పుడు అప్పుడు
నల్గొండ విషయము అంటే ఈ ఉద్యమ నేపథ్యం అన్న నేను దీని మీద కూడా ఒక పాట రాసుకుని, నల్లారెగడి భూములు తెల్లని పత్తి పువ్వులు మాగాని మట్టి కోటలు మొక్కజొన్న పంటలు వీరుల నెత్తుటి ధారలు ఎర్ర మట్టి భూములు వీరుల నెత్తుటి ధారలు ఎర్ర మట్టి భూములు త్యాగాల రెపరెపలు ఎగురుతున్న పావురాలు మాగాని ఆ మానేరు నీటి అలల మీదరో నా తెలంగాణ పోరుపాటలై సాగెరో నా తెలంగాణ. మానేరు నీటి అలల మీదరో నా తెలంగాణ పోరుపాటలై సాగెరో నా తెలంగాణ. ఇలా గొంతులో ఈ జీరా ఈ ఈ వాయిస్ చాలామంది బిడ్డలు ఈ తెల ఈ ఈ సిరిసిల్ల గడ్డ నుంచి ఈ కరీంనగర్ గడ్డ నుంచి ఇంతమంది అద్భుతమైన కళాకారులు వచ్చారంటే అది మానేరు నీళ్ళ చలువనే అన్న.
నిజమన్నా. అంటే గొప్ప గొప్ప కవులు కళాకారులు సిరిసిల్ల మానేరు నీళ్ళు తాగో ఏదో కానీ పత్తిపాక మోహన్ సారు, నలిమేల భాస్కర్ సారు, ఇంకా చాలా చాలామంది ఉన్నారు. ఇంకా మన జూకంటి జగన్నాథం సారు రచయితలు, పెద్దింటి అశోక్ సార్.
రచయితలు రచయితలు పెద్దింటి అశోక్ కుమార్ సార్
ఇప్పుడు సార్ సారు కూడా సినిమాలలో కూడా అద్భుతమైన కథలు రాస్తున్నాడు.
రాసి పాడేవాళ్ళు కళాకారులు, పాడే కళాకారులు మన దేవన్న, ఆ శ్రీకాంత్, ఇంకా చాలామంది ఇట్లా ఇట్లా
మల్లేశం కళాకారులు ఎక్కువ, ఆకునూరు దేవన్న, శ్రీకాంత్ అందరూ. నీళ్ళ నీళ్ళ మహిమని అంటారు ఇదంతా
అంతే. మానేరు నీళ్ళ చలువనే లేకుంటే ఇప్పుడు వేరే వేరే జిల్లాల నుంచి ఇంతమంది కుప్పలు తెప్పలుగా ఎందుకు రాలేరు కళాకారులు?
అన్న.